హాయ్ అండి. ముందుగా యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తానికి దీపావళి శుభాకాంక్షలు. మరి ఈ దీపావళిని మరింత సంబరంగా జరుపుకోవాలంటే ఏదో ఒక స్వీట్ ఉండాలి కదా. మరి నేను చెప్పినట్టు పదే పది నిమిషాల్లో ఇలా స్వీట్ చేసి పెట్టండి. ఇంటిల్లి పది కమ్మగా తిని హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి స్వీట్ చేసి దీపావళిని ఎంజాయ్ చేద్దాం.
ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు ఒక యాభై గ్రాముల జీడిపప్పుని వేపుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేపుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుంటే చక్కగా వేగుతాయి, దోరగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచి కలర్ అనేది రాదు, మాడిపోయి నల్లగా అయిపోతాయి. ఇప్పుడు జీడిపప్పు సగం వేగింది కదండి. ఇప్పుడు ఇందులోనే కిస్మిస్ కూడా వేసి వేపుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ అనేటివి మీరు ఎక్కువ తినగలిగినంత అయితే ఎక్కువ వేసుకోండి, లేదంటే ఫార్మాలిటీగా వేసుకోండి, సరిపోతాయి అన్నమాట. డ్రై ఫ్రూట్స్ చక్కగా ఫ్రై అయినాయి, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలో ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఒక కప్పు సేమియా. ఈ సేమియాని స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటే మంచి రంగుతో పాటు చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. మంచి కలర్ కూడా వస్తుంది. చూసారు కదండి, సేమియా మంచి గోల్డ్ కలర్ వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వాటర్ కూడా వేసుకుందాం. మీరు ఇక్కడ గుర్తు పెట్టుకోండి, నేను ఈ కప్పు తీసుకున్నాను కాబట్టి ఇదే కప్పుతో వేస్తున్నా. మీరు చిన్న కప్పు కానీ పెద్ద కప్పు కానీ ఏ సైజు కప్పు అయినా సరే ఒక కప్పుతో సేమియా తీసుకుంటే అదే కప్పుతో మీరు వాటరు షుగర్ తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట రెసిపీ అన్నది. ఇప్పుడు ఈ వాటరు తెరలగాగిన తర్వాత సేమియా వేసుకుందాం. వాటర్ అయితే మరుగుతున్నాయండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ యాలకల పొడి కూడా వేసుకుందాం. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను. మీరు ఉంటే కనుక కుంకుమ పువ్వు వేసుకోండి, నాకు ఇక్కడ లేదు కాబట్టి నేను ఫుడ్ కలర్ వేస్తున్నా, ఇది మీ ఆప్షనల్. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ సేమియాను ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఈ సేమియాని ఇలా కలుపుతూ ఉడికించుకుందాం. చూశారు కదా, వాటర్ అంతా దగ్గర అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పావు కప్పు పంచదార వేసుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాం.
మీరు స్వీట్ తక్కువ తినేవాళ్ళైతే అరకప్పు పంచదార మాత్రమే వేసుకోండి, చక్కగా సరిపోతుంది. ఇప్పుడు షుగర్ వేసాం కదా, ఈ షుగర్ ఈ షుగర్ అంతా చిక్కబడి మన సేమియా కేసరి కొద్దిగా గట్టిపడేంత వరకు ఒక ఐదు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకుందాం. చూశారు కదండి, ఇలాగా షుగర్ వేసిన తర్వాత ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకుంటే మన సేమియా కేసరి అన్నది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకుందాం. తినేటప్పుడు ఆ ఫ్లేవర్ కమ్మగా తగులుతుంటే మంచి రుచి అన్నమాట. ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ తినేసేయచ్చు. సేమియా కేసరి అయితే రెడీ అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు దీన్ని పక్కకు పెట్టేస్తే ఈ వేడి తగ్గిపోయేసరికి పొడి పొడిలాడుతూ సేమియా కేసరి చక్కగా వస్తుందన్నమాట. చూశారు కదండి, మన సేమియా కేసరి అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పొడి పొడిలాడుతూ చక్కగా ఉందండి. మీరు కూడా నా పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. మనం ఏదో అనుకుంటాం కానీ ఒక ప్రతి చిన్న ఏ చిన్న పండగ వచ్చినా, ఏ చిన్న ఫంక్షన్ జరిగినా ఇళ్ళల్లో ముందు అందరికీ గుర్తుకొచ్చే స్వీట్ ఏంటంటే సేమియా కేసరి. కొబ్బరి ఉండలు చేయటానికి నేను ఈ సైజు కొబ్బరికాయలు రెండు కొబ్బరికాయలు తీసుకున్నానండి. వీటిని పగలగొట్టి తురుముకుందాం. రెండు కొబ్బరికాయలకి నాకు ఎంత తురుము వచ్చిందండి. నేనంటే గ్రైండర్కు తురుము బద్ద ఉంది కాబట్టి తురిమేసాను. మీరు ఇలా గ్రైండర్తో కానీ లేదంటే మిక్సీలో వేసి కచ్చా పచ్చాగైనా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని కప్పుతో కొలుచుకుందాం. నేను ఇలాగ కప్పుతో ఎందుకు కొలుస్తున్నా అంటే మీరు చేసుకోవడానికి వీలుగా ఉంటుందని మీకు కొలతలు చూపిస్తున్నాను. చూశారు కదండి, నాకు మూడు కప్పులు అయింది. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడైందండి. మనం తురుముకున్న కొబ్బరిని వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కొబ్బరి తురుముని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి పాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం, మనం ఈ కప్పుతో మూడు కప్పులు తురుము తీసుకున్నాం కాబట్టి మూడు కప్పులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్లు నీళ్ళు పోసుకుందాం.
ఇప్పుడు తీగ పాకం వచ్చేంత వరకు పాకం పట్టుకుందాం. చూడండి, పాకం రెడీ అయిపోయింది. మనకి ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఓ టీ స్పూన్ ఇలాచీ పౌడరు, ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పాకమంతా కొబ్బరి అబ్జర్వ్ చేసుకునేంత వరకు పది నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా మనం లో టు మీడియం స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ రెసిపీ చేస్తే ఈ పాకమంతా కొబ్బరి పీల్చుకొని మనం తినేటప్పుడు మన కొబ్బరి ఉండలు మంచి రుచి వస్తాయి. నాకు ఈ కొబ్బరి పాకాన్ని అంతా పీల్చుకొని ఇలా బంగారు వర్ణంలోకి రావటానికి పన్నెండు నిమిషాలు పట్టిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే మనం ఇంత వేడిలో చుట్టలేం కాబట్టి ఒక పది నిమిషాలు చల్లార పెట్టుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. మనం పట్టుకోగలిగినంత వేడిగా ఉంది. ఇప్పుడు మనం ఉండలు చుట్టుకుందాం. చూసారు కదండి, మొత్తం ఇలాగే ఉండలు చుట్టుకుందాం. మనం ఈ ఉండలు చుట్టేటప్పుడు మనకి చేతికి బంక్ అనేది తగలకూడదు, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్లు లెక్క. కొబ్బరి ఉండలు అయితే భలే రుచిగా ఉన్నాయండి.